నమస్కారం, నా పేరు రాంబాబు, మీరు చూస్తున్నారు three are news. Mylavaram నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం గెలిచే సంవత్సరం పూర్తవుతున్న సందర్భంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులు విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. టీడీపీ కార్యాలయం నుండి బయలుదేరిన ఈ ర్యాలీ ఎన్టీఆర్ బొమ్మ వద్ద ఏర్పాటు చేసిన వేదిక వద్దకు కొనసాగింది. ఈ కార్యక్రమంలో మైలవరం శాసనసభ్యులు వసంత వెంకట కృష్ణప్రసాద్ కార్యకర్తలను, నేతలను ఉద్దేశించి మాట్లాడుతూ, నోటికి వచ్చినట్లు తిడితే అందలం ఎక్కించే జగన్కి, తిడితే పార్టీ నుండి గెంటే చంద్రబాబుకి చాలా తేడా ఉంది అని ఆకాశానికి ఎత్తే ప్రయత్నం చేశారు కృష్ణప్రసాద్. అత్యంత హీనంగా ఓడిపోయిన జోగితో యుద్ధమా, భారీ మెజారిటీతో గెలిచిన నాకు పోటీ గీటీ అయితే పులివెందుల జగన్తోనే అనే అర్థం ధ్వనించే విధంగా జోగికి కౌంటర్ ఇచ్చారు ఎమ్మెల్యే వసంత. ఆ వివరాలు మీ ముందుంచే ప్రయత్నం three are news చేస్తోంది.
వర్ధిల్లాలి లోకేష్ బాబు నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, జోహార్ అన్న ఎన్టీఆర్, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోదీ గారి నాయకత్వం.
అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం గడుస్తూ ఉంది. ఆ విజయోత్సవం సందర్భంగా తల్లికి వందనం అనేటువంటి
లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రమాణ స్వీకారం చేసిన రోజు, ఎన్డీఏ పాలన అందిపుచ్చుకున్న రోజు, ఈ రోజు తొలి అడుగుపడిన రోజు, తొలి సంవత్సరం పూర్తి చేసుకున్న రోజు. ఈ రోజు ఆ తల్లులను గౌరవిస్తా. అయ్యా, విభేదాలు వస్తే వాటిని ఆసరాగా చేసుకొని ఏదో ఒక రకంగా మళ్ళీ దూరకపోతావా, ఈ రాష్ట్రాన్ని మళ్ళీ విధ్వంసం చేయకపోతావా అని ఆశపడతా ఉన్నారు.
కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోమని ఆ వైసీపీ నాయకులకు చెప్తా ఉన్నా, మీ ఆశలు అడియాసలే. పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు కలిసికట్టుగా ప్రయాణం చేస్తున్నట్టుగానే నియోజకవర్గాల్లో నేను, గాంధీ గారు, బాలా గారు, ఇత్యాదులు అందరం కలిసి ఒకే తాటి మీద ప్రయాణం చేస్తున్నాం. మా ఐకమత్యానికి, స్నేహానికి ఎటువంటి డోకా రాదు. మా మధ్య ఏ విభేదాలు మీరు సృష్టించలేరు. మా మధ్య ఏ సమన్వయ లోపాలు లేవు. రెండు వేల ఇరవై నాలుగు గెలుపు జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీని చావు దెబ్బ కొట్టినా మళ్ళా తిరిగి పైకి లెగవకుండా ఉండాలంటే, ఈ రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలంటే, బిడ్డల భవిష్యత్తు బాగుండాలంటే, యువత భవిష్యత్తు బాగుండాలంటే రెండు వేల ఇరవై తొమ్మిదే సరైన ఎన్నిక, సరైన వేదిక. దానికోసం అందరం ప్రజల కోసం, ప్రజల మన్నల కోసం ఎన్డీఏ కూటమి సభ్యులందరూ పనిచేసి రెండు వేల ఇరవై తొమ్మిదిలో దేశం కోసం, ధర్మం కోసం నిలబడ్డ నరేంద్ర మోడీ గారు, రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రగతి కోసం నిలబడ్డ చంద్రబాబు నాయుడు గారి కోసం, ఈ రాష్ట్ర అరాచక పాలనకు వ్యతిరేకంగా బిడ్డల భవిష్యత్తు కోసం, యువత కోసం నిలదించిన పవన్ కళ్యాణ్ గారి కోసం మనందరం కలిసికట్టుగా ఉండాలి. ప్రజలందరికీ సేవ చేసి మన మన నియోజకవర్గాల్ని ప్రగతి పథంలో ముందుకు నడిపించాలి అని చెప్పి తెలియజేస్తూ, తప్పకుండా సరైన ఎన్నిక, సరైన వేదిక, దానికోసం అందరం ప్రజల కోసం, ప్రజల మన్ననల కోసం ఎన్డీఏ కూటమి సభ్యులందరూ పనిచేసి రెండు వేల ఇరవై తొమ్మిదిలో దేశం కోసం, ధర్మం కోసం నిలబడ్డ నరేంద్ర మోడీ గారు, రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రగతి కోసం నిలబడ్డ చంద్రబాబు నాయుడు గారి కోసం, ఈ రాష్ట్ర అరాచక పాలనకు వ్యతిరేకంగా బిడ్డల భవిష్యత్తు కోసం, యువత కోసం నినదించిన పవన్ కళ్యాణ్ గారి కోసం మనందరం కలిసికట్టుగా ఉండాలి. ప్రజలందరికీ సేవ చేసి మన మన నియోజకవర్గాల్ని ప్రగతి పథంలో ముందుకు నడిపించాలి అని చెప్పి తెలియజేస్తూ, తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన రోజు, ఈ సంవత్సరం రోజు ఏమి జరిగిందో మీరు ఆలోచించుకోండి. అంతకు ముందు ఐదు సంవత్సరాల కాలంలో ఎవరి మీదైనా దాడులు, అక్రమాలు, దౌర్జన్యాలు సక్రమంగా బయటికి వచ్చిందే లేని పరిస్థితి. కానీ ఈ సంవత్సర కాలంలో లోకేష్ బాబు గారు ఒక విలువైన మాట చెప్పారు. మనం పరిపాలన అనేది జరగాలి కానీ మేము పరిపాలన చేస్తున్నామని చెప్పి దౌర్జన్యం చేయకూడదు. మనం తీసుకునే నిర్ణయాలు కింద నుంచి సక్రమంగా అమలయ్యి ప్రజలకు మంచి జరగాలని. ఏమీ లేదు, కేవలం అధికారం మీద ఏవ. సరే, నేను చెప్పాను, ఏనుగులు పోతా ఉంటే పక్కన కుక్కలు మొరుగుతా ఉంటాయి, వాటి గురించి మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదని చెప్పి. నిన్న అతనిలాగా వెకిలి మాటలు మాట్లాడే వెకిలి సంస్కృతి ఈ తెలుగుదేశం పార్టీకి లేదు. తెలుగుదేశం పార్టీ తొలి శాసనసభ పక్ష సమావేశంలో, ఆ రోజు ఎన్డీఏ కూటమి శాసనసభ పక్ష సమావేశంలో మన పెద్దలు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు ఒకటి చెప్పారు, మహిళలను కించపరిచిన, అసభ్య పదజాలం వాడిన, దౌర్జన్యాలు చేసిన, దాడులు చేసిన నా దగ్గరకు వచ్చే పని లేదు, నా గుమ్మం తొక్కే పని లేదని చెప్పి చెప్పిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. మేమందరం హుందాగా గౌరవప్రదంగా ఉంటా ఉన్నాం. కానీ ఆనాటి ముఖ్యమంత్రి ఎన్నో సందర్భాల్లో నేను కలిసినప్పుడు నాకే స్వయంగా మూడు సార్లు చెప్పాడు, నువ్వు చంద్రబాబు నాయుడు గారిని తిట్టావు, లోకేష్ తిట్టావు, నేను నిన్ను ఎట్లా సొంత మనిషిగా భావిస్తా, నిన్ను ఎట్లా దగ్గర చేసుకుంటా అని చెప్పి. ఆ వ్యక్తికి ఈ వ్యక్తికి ఉన్న తేడా మీరు గమనించండి. రోజు రోజుకి విలువలు దిగజారిపోయి ఈ బజార్లు పెడితే ఈ రాష్ట్ర భవిష్యత్తు ఏంటి, మన బిడ్డల భవిష్యత్తు ఏంటి, విలువలు ఏమైపోతాయి అనేది మీరు ఆలోచించండి. అదే రీతిలో ప్రయాణం చేసే ఈ జోగి రమేష్ ఉమ్మడి కృష్ణా జిల్లాలోనే అత్యంత తేడాతో ఓడిపోయిన వ్యక్తి జోగి రమేష్. మైలవరం నియోజకవర్గ చరిత్రలో అత్యధిక మెజార్టీతో గెలిచిన వ్యక్తి వసంత కృష్ణప్రసాద్. ఎన్డీఏ కూటమి మైలవరం నియోజకవర్గ ప్రజల ఆశీస్సులు దీవెనలతో ఏ సందర్భం లేకుండా వచ్చి సవాళ్ళు విసురుతున్నాడు. నేనంటే రాజీనామా చేస్తే మనిద్దరం పోటీ చేసుకుందాం, నా అంతేదో తేలుస్తాడంట. ఇది వెకిలి మాటలంటే. నిన్న ప్రెస్ వాళ్ళు అడిగారు, మరి జోగి రమేష్ మీరు రాజీనామా చేసి వస్తే ఆయన పోటీ చేస్తాడంట, మరి మీరు మీరు చూసుకుంటారా అని. నేను అతనిలాగా అసభ్యంగా మాట్లాడను, కానీ కుక్క కాటికి చెప్పు దెబ్బలాగా నేను ప్రెస్ మీట్ లో ఏం చెప్పానంటే, నేను ఇతని మీద ఎందుకు చేయాలి, ఈయన జిల్లాలోనే అత్యధిక తేడాతో ఓడిపోయాడేం చేయాలా, వాళ్ళ నాయకుడిని రాజీనామా చేయమనండి, పులివెందుల్లో నేను పోటీ చేస్తానని చెప్పాను. అతనిలాగా వెకిలితనంతో మాట్లాడటం కాదు, కేవలం అతని మాటకి సమాధానంగా చెప్పే చెప్తే రాష్ట్ర స్థాయి ఒక మాజీ ముఖ్యమంత్రిని అగౌరవపరచాలని కించపరచాలనే ఉద్దేశం నాది కాదు. కాబట్టి మాట్లాడేటప్పుడు మంచి చెడు తెలుసుకొని మాట్లాడాలా, సంస్కారయుతంగా మాట్లాడాలని చెప్పి ప్రతిపక్ష.